చిన్న సినిమా ఏంది, పెద్ద సినిమా ఏంది, ఏ కంటెంట్ బాగుంటే ఆ కంటెంట్, ఏ హీరోయిన్ మాకు సంబంధం లేదు భయ్యా, కంటెంట్ బాగుండాలా, కూర్చున్న సీట్లో నుంచి లేకుండా అయితే మాకైతే ఆ సస్పెన్స్ అనేది అలా మూవీ ఎండింగ్ దాకా తీసుకెళ్తే మాత్రం ప్రతి ఒక్క చిన్న మూవీని ఆదరిస్తాను అనేది ఫ్యాన్స్ అయితే గట్టిగా చెప్పడం అయితే జరిగింది. లాస్ట్ ఇయర్ నుంచి పట్టుకున్నట్లయితే చాలా మూవీస్ అలాగే ప్రూవ్ చేసుకుంటూ వచ్చి ఈ ఇయర్లో కూడా ప్రూవ్ చేసి, అలాగని పెద్ద పెద్ద మూవీస్ అనేవి డల్ అని కాదు భయ్యో, ఫ్యాన్ బేస్ తరపు నుంచి అయితే ఎట్లాంటి కలెక్షన్ అన్నా వచ్చేస్తుంది. బట్ ఆ యొక్క మూవీ టాక్ అనేది చాలా మంచిగా వస్తుంది ఏదైతే కంటెంట్ ఉన్న మూవీస్ అయితే. ఆ కంటెంట్లో చూసుకున్నట్లయితే ఈ ఇయర్లో అయితే వన్ ఆఫ్ the best మూవీస్గా అయితే గుంటూరు కారం అండ్ అలాగే హనుమాన్ మూవీస్ చెప్పుకోవచ్చు. గుంటూరు కారం ఎందుకు ఇన్వాల్వ్ చేసావు భయ్యా అని మీరు అడగవచ్చు. బట్ ఏంటంటే గుంటూరు కారం అనేది ఫ్యాన్ బేస్ తరపు నుంచి మంచి కలెక్షన్స్ సంపాదించింది. పర్టికులర్లీ ఆ యొక్క మూవీని అయితే ఆ యొక్క స్టోరీ లైన్లో ఇంకేదైనా హీరో గారు పోర్ట్రే చేస్తుంటే ఆ యొక్క మూవీ అనేది డిజాస్టర్ అయ్యేది. అక్కడ మహేష్ బాబు గారు ఉన్నారు కాబట్టి ఆ యొక్క మూవీ అనేది అంత మంచి కలెక్షన్స్ అందుకుంది. జనవరి మంత్లో వచ్చి బెస్ట్ మూవీగా నిలిచింది. సో అట్లా చూసుకున్నట్లయితే ఈ టూ మూవీస్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇటువంటి రికార్డ్స్ క్రియేట్ చేసే మూవీస్ ఇప్పటికీ మే మంత్ వచ్చినా కానీ ఇంకా మనకైతే కనిపించడం అయితే జరగలేదు. సో ఇప్పుడైతే మనకి June 27 అయితే కల్కి మూవీ అయితే రిలీజ్ అవుతుంది. ప్రభాస్ గారు లీడ్ రోల్ వస్తున్నట్టు మూవీ అండ్ అలాగే నాగశ్విన్ గారు డైరెక్ట్ చేసినట్టు మూవీ. అండ్ ఈ మూవీలో కంప్లీట్లీ ఈ టూ మూవీస్ ని బ్రేక్ చేసేటట్టయితే ఈ యొక్క ట్రైలర్ కానివ్వండి, టీజర్స్ కానివ్వండి, ఇట్లా చాలా టైప్ ఆఫ్ మూవీ ప్రమోషన్స్ అయితే చూస్తూనే ఉన్నాం. మూవీ యొక్క ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కానివ్వండి, రూమర్స్ కానివ్వండి. సో ఇట్లా చాలా చూసుకున్నట్లయితే ఈ టూ మూవీస్ని దంచేసి ప్రమోషన్ బడ్జెట్ వైజ్ కానివ్వండి, అలాగే టాక్ వైజ్ కానీ దూసుకెళ్ళిపోద్ది అనిపిస్తుంది. సో ఇంకా మధ్యలో మనకి ఇండియన్ 2 కూడా ఉంది. బట్ అదైతే మనకి జూలై మంత్కి అయితే షిఫ్ట్ చేశారు, ప్లాన్ అనేది పోస్ట్ పోన్ చేశారు కాబట్టి ఆ యొక్క మూవీని పక్కన పెట్టినట్టు ఇంకా రిలీజ్ అయిన చాలా చిన్న మూవీ ఫ్యామిలీ స్టార్ కూడా మంచి సక్సెస్ అనుకున్నాను. ఫ్యామిలీ స్టార్ అయితే ఐరన్ ఏ వంచాలా, ఐరన్ ఏ వంచాలని చెప్పి రాడ్ డే పెట్టాడు. సో ఇట్లా చూసుకున్నట్లయితే మనకి మూవీస్ పరంగా అయితే మంచి మంచి కలెక్షన్స్ లేవు. So one of the best movies అయితే ఆ యొక్క టూ మూవీస్ అవైలబుల్ నిలిచిపోయాయి ఇప్పుడైతే మనకి ఇప్పటిదాకా ఇయర్లో అయితే. సో ఆ మూవీస్ని అయితే మనకి కల్కి మూవీ అయితే మాస్ రికార్డ్స్ క్రియేట్ చేయబోతుంది. సో మా పర్టికులర్గా చూసుకున్నట్లయితే May 17 అయితే మనకి విశ్వక్సేన్ గారి లీడర్లో వస్తున్నట్టు గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి మూవీ కూడా రిలీజ్ డేట్ అయితే ఉంది. సో ఈ టూ మూవీస్ కాకుండా ఆ యొక్క మూవీ కూడా మనకి మంచి కలెక్షన్స్ అందుకుని ఈ యొక్క టూ మూవీస్ లాగే నిలసిద్ది అనుకుంటారా? అనుకునే వాళ్ళకి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన SSK crazy reviews channel subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో భయా మోస్ట్లీ కల్కి మూవీ 27th lock చేసుకుని ఇంకా డేట్ అనేది చేంజ్ చేయరని చెప్పి గట్టిగా వినపడుతుంది. సో రెడీగా ఉండండి ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ. June 27th అయితే మనకి కల్కి మూవీ అయితే ఇండియన్ థియేటర్స్లో ఆన్ స్క్రీన్ మీద చూసేద్దాం. సో దానికి ప్రతి అప్డేట్ అనేది మన ఛానల్ క్విక్గా అప్డేట్ చేసుకుంటున్నాను. సో వెంటనే మన ఛానల్ని కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది రెడ్ కలర్లో, దాన్ని క్లిక్ చేసి పక్కన బెల్ ఐకాన్ కూడా ఆల్ మీద ట్యాప్ చేసుకోండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు ఫాస్ట్గా నోటిఫికేషన్ క్విక్గా అప్డేట్ అనేది వస్తుంది. So these video guys and take care again, bye bye.